బంగారం, ఏమి ఈరోజు స్పెషల్?
ఉమ్, టమాటా పచ్చడి.
టమాటా పచ్చడి సూపర్గా ఉంది.
ఉమ్, కోడిగుడ్డు, వంకాయ రొయ్య పొట్టు కూర,
బాయిల్డ్ ఎగ్, వంకాయ రొయ్యపొట్టు కూర సూపర్ కాంబినేషన్.
ఉమ్,
వేయి వేయి వేయి. అబ్బా, వంకాయ రొయ్యపొట్టు కూర అంటే అందులో మామిడికాయ కూడా స్పెషల్.
మామిడికాయ,
మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రొయ్య పొట్టు, వంకాయ, మామిడికాయ కూర కాంబినేషన్ సూపర్గా ఉంటుంది.
రసం.
మామూలు కామన్ రసం, పెరుగు, ఇదే సింపుల్ ఫుడ్. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అందరూ చూస్తున్నారే కానీ కామెంట్ చేయటం లేదు ఫ్రెండ్స్. సరే అయితే రేపు మళ్ళీ ఇంకొక దాంతో కలుస్తాం. ఓకే, బాయ్ బాయ్ బంగారం.
బాయ్.
సరే అయితే మేము భోంచేస్తాము, మీరు చూసి ఓకే చెప్పేసేయండి. బాయ్.